అంబ్రెల్లా స్లీవ్స్ లేదా లేయర్ హ్యాండ్స్ ఏవి కట్ చేయాలన్నా సరే చాలా మెథడ్స్ ఉంటాయండి. అందులో మీకు సింపుల్గా ఉండే మెథడ్ అనేది చెప్తున్నాను. ఇలా మొత్తం 4 లేయర్స్ అనేది తీసుకోండి. 2 హ్యాండ్స్కి అనమాట. 2 లేయర్స్ ఒక హ్యాండ్కి, 2 లేయర్స్ ఒక హ్యాండ్కి. 4 లేయర్స్ స్క్వేర్గా ఉండేవి తీసుకున్నాను. కొలత మీ ఇష్టం అండి. సింపుల్గా అర్థం అవడం కోసం ఇలా చిన్న పీసులు అనేది మీకు చూపిస్తున్నాను. మ్యాక్సిమం మీరు తీసుకునే లెంత్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. అయితే సింపుల్గా మీరు టెక్నిక్ అనేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు 4 లేయర్స్ని ఇలా ఒక్కసారి ఫోల్డింగ్ చేసి ఈ చివర కార్నర్లో కోన్ షేప్లో ఉన్నదాన్ని కట్ చేసేయండి. అప్పుడు మీకు సర్కిల్గా వస్తుంది అనమాట. సర్కిల్ షేప్లో వస్తాయి. ఈ 4 లేయర్స్ అనేవి ఒక సర్కిల్ షేప్లో వస్తాయి అనమాట. సింపుల్ టెక్నిక్ అనేది చెప్తాను అనమాట. ఆ టెక్నిక్ తెలుసుకుంటే చక్కగా మీరు లేయర్ హ్యాండ్స్ అనేది కట్ చేసే ఒక సింపుల్ పద్ధతి అనేది తెలుసుకుంటారనమాట. ఇప్పుడు ఇవి ఒక సర్కిల్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఈ 4 లేయర్స్ని ఓపెన్ చేసేయండి. 2 లేయర్స్ ఒక హ్యాండ్కి, 2 లేయర్స్ ఒక హ్యాండ్కి అనమాట. తర్వాత ఈ 4 లేయర్స్ని ఏం చేస్తారంటే మధ్యకి ఫోల్డింగ్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఇది ఇలా మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేస్తే మీకు సెంటర్ పాయింట్ వస్తుంది. ఇది సెంటర్ పాయింట్ అనమాట. ఇప్పుడు మీకు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తెలియాలి, ఎందుకంటే కరెక్ట్గా జాయింట్ చేయాలి కాబట్టి మీరు దేనికైతే స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నారో దాని యొక్క ఆర్మ్ హోల్ రౌండ్ ఖర్చులతో కలిపి తీసుకోండి. 8 ఇంచులు వచ్చింది. అయితే ఇక్కడ సెంటర్కి ఇది చిన్న పీసులు తీసుకున్నాను కదా నేను, సెంటర్కి అంటే ఒక పైన ఒక 1 ఇంచ్ పైన ఒక మార్కింగ్ చేసి అక్కడి నుంచి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ 8 ఇంచులు వచ్చింది కదా, అక్కడి నుంచి దాంట్లో సగం 4 ఇంచులకు ఒక మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ 3 ఇంచులు మార్కింగ్ చేస్తాను. ఎందుకంటే మీకు ఒక సర్కిల్ డ్రా చేయాలి ఇక్కడ, అంతే. ఆ సర్కిల్ డ్రా చేసినప్పుడు మీకు ఆర్మ్ హోల్ రౌండ్ 8 ఇంచులు వచ్చింది కదా, ఆ 8 ఇంచులు ఇక్కడ వచ్చేలా చూసుకుంటే సరిపోద్దండి. ఇది నెట్ క్లాత్ కాబట్టి ఇక్కడ మార్కింగ్ అనేది కరెక్ట్గా పడట్లేదు. ఇక్కడ మీకు టేప్ తోటి కొలిచి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక సర్కిల్ అనేది హాఫ్ సర్కిల్లా వస్తుంది అనమాట. హాఫ్ సర్కిల్, ఈ హాఫ్ సర్కిల్ అనేది 8 ఇంచీలు, ఆర్మ్ హోల్ రౌండ్ 8 ఇంచీలు కాబట్టి 8 ఇంచులు వచ్చేలా చూసుకొని దాన్ని కట్ చేసేస్తే మీకు కరెక్ట్గా ఆర్మ్ హోల్ రౌండ్కి సరిపోయేలా లేయర్ హ్యాండ్స్ అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ ఇంకా క్లియర్గా చెప్తాను, స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. సింపుల్ టెక్నిక్ అనేది చెప్తున్నాను అనమాట. ఎక్కువ కష్టపడకుండా చక్కగా 4 లేయర్స్ తీసుకొని ఇప్పుడు నేను చెప్పిన టెక్నిక్ అనేది యూస్ చేశారనుకోండి, మీరు లేయర్ హ్యాండ్స్ ఎన్ని లేయర్స్ అయినా సరే చాలా సింపుల్గా కట్ చేసేయచ్చు. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ 8 ఇంచులు వచ్చిందా లేదా చెక్ చేశాను, 8 ఇంచులు వచ్చింది. ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఈ జాయింట్ని ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేస్తే 4 లేయర్స్ చక్కగా వచ్చేస్తాయి. అయితే ఇందులోని ఈ 4 లేయర్స్లో 2 లేయర్స్ మీరు పక్కకు తీసి ఏం చేయాలంటే కొద్దిగా షార్ట్ చేయాలన్నమాట. అంటే లెంత్ ఒక 2 లేయర్స్ ఏమో లెంత్ ఎక్కువగా ఉండాలి, 2 లేయర్స్ లెంత్ తక్కువ చేయాలన్నమాట.
ఎందుకనేది చెప్తాను. ఫస్ట్ 2 లేయర్స్ పక్కకు తీస్తాను. ఇవి ఇంకో 2 లేయర్స్ ఉన్న లెంత్ కంటే ఇక్కడ తగ్గించాలి. హ్యాండ్ దగ్గర లెంత్ అనమాట ఇది. ఈ పొడవుగా ఉన్నది లెంత్. ఇలా తగ్గించండి, కొద్దిగా లెంత్ తగ్గించండి. ఒక 2 లేయర్స్ లెంత్ తగ్గించిన తర్వాత లెంత్ ఎక్కువగా ఉన్నది తర్వాత తక్కువగా ఉన్నది ఒక హ్యాండ్కి, మళ్ళీ లెంత్ ఎక్కువగా ఉన్నది తక్కువగా ఉన్నది ఒక హ్యాండ్కి అనమాట. అలా 2 2 లేయర్స్ వస్తాయి. ఇప్పుడు ఈ లేయర్స్లో చూడండి, ఒకటి లెంత్ ఎక్కువగా ఉన్నది, ఒకటి లెంత్ తక్కువగా ఉన్నది. ఈ 2 లేయర్స్ తీసుకోవాలన్నమాట. అంటే కొద్దిగా లెంత్ తగ్గించాను కదా, చిన్న డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇలా లెంత్ ఎక్కువగా ఉన్నది, లెంత్ తక్కువగా ఉన్నది, ఈ 2 లేయర్స్ తీసుకొని చూడండి. ఈ 2 లేయర్స్ తీసుకొని ఈ రెండు ఎలా వేయాలంటే, ఇప్పుడు నేను బ్లౌజ్ పైనుంచి కుడుతున్నాను కదా, కాబట్టి ఇప్పుడు చూడండి క్లియర్గా చెప్తాను. ఇప్పుడు నేను కుట్టి పద్ధతిని బట్టి బ్లౌజ్కి టచ్ అయ్యేలా లెంత్ తక్కువ ఉన్న లేయర్ ఉంటుంది, లెంత్ ఎక్కువ ఉన్న లేయర్ మీకు కనిపిస్తున్న పైన ఉన్న లేయర్ అనమాట. లెంత్ ఎక్కువ ఉన్న లేయర్. ఇవి సెంటర్ నుంచి అటాచ్ చేయాలి. అటాచ్ చేసేటప్పుడు కరువు షేప్ కాబట్టి కొద్దిగా ఎక్కువ వచ్చిందనుకోండి క్లాత్ అనేది, ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు అనమాట. అంతేగాని కట్ చేయొద్దు. ఫ్రిల్స్ పెట్టేసుకుంటే లేయర్ అనేది బాగా వస్తుంది. ఒకవేళ కొద్ది క్లాత్ ఎక్కువ వచ్చినప్పుడు మీరు ఒక చిన్న ఫ్రిల్ అనేది పెట్టేస్తే నీట్గా కనిపిస్తుంది తప్ప మీరు కట్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇలా మధ్య నుంచి అటాచ్ చేసేయండి. ఇక్కడ ఆమ్ హోల్ రౌండ్ ఇలా నెట్టెడ్ క్లాత్ అటాచ్ చేస్తున్నప్పుడు ముందుగా బ్లౌజ్కి ఆమ్ హోల్ రౌండ్ అనేది ఖర్చు అనేది బయటకు కనిపించకుండా ఫోల్డింగ్ చేసి కుట్టేయాలన్నమాట. నేను బ్లౌజ్కి అలాగే ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. మళ్ళీ ఇలా సెంటర్ నుంచి అటాచ్ చేస్తున్నాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత పైన ఒక కుట్టు అనేది ఎలా వేయాలనేది చెప్తాను. నీట్గా రెడీమేడ్ స్టైల్లో ఒక ప్రొఫెషనల్ స్టైల్లో కనిపిస్తుంది అనమాట. నేను చెప్పినట్టు కుట్టు వేశారంటే అంబ్రెల్లా స్లీవ్స్ అనేది. ఇప్పుడు ఇలా చివరికి క్లాత్ ఎక్కువైందనుకోండి ఫ్రిల్స్ అనేది పెట్టేయండి. ఇప్పుడు ఇలా మనము అటాచ్ చేసాం. అటాచ్ చేసిన తర్వాత ఇలా వదిలేయకూడదండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని ఇటువైపుకి రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసి పైన ఒక కుట్టు వేయాలన్నమాట. ఒక పావించు దూరంలో కుట్టు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా పైకి టర్న్ చేసినప్పుడు మీకు పైకి చిన్న హ్యాండ్, అడుగునేమో పెద్ద హ్యాండ్ రావాలన్నమాట. చూడండి, ఇప్పుడు మీకు పైకి కనిపిస్తున్న లేయర్ హ్యాండ్ షార్ట్ తక్కువ, పొడవు తక్కువ ఉన్న లేయర్, అడుగున పొడవు ఎక్కువ ఉన్నది ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేశారనుకోండి చాలా నీట్గా మంచి షేప్లో వస్తుంది. సింపుల్ టెక్నిక్ అనేది మీకు చెప్పాను. ఈ టెక్నిక్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది కన్ఫ్యూజన్ అవుతారు కాబట్టి ఈ టెక్నిక్ అనేది మీకు చెప్పానండి. Thank you.